తాగుతానవా మామ? మామ ఆ? ఈ సేవతో పెట్టుకో. ఆ, గట్లా. మళ్ళీ మాట్లాడు, మాట్లాడు, మళ్ళీ మాట్లాడు. ఆ, మాట్లాడు. ఏం చేస్తారా మామ? అన్నం తిన్నావా అను. మామ అను. మామ.
ఏంది అట. Agasyah, ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నావురా?
అగో.
మామనా? హలో అను, హలో.
హలో హలో మామ.
ఏమో నొక్కుతండ్రు. ఈమెకేం తెలుస్తావు ఫోన్లో?
ఇదే. అగో అగో. గిట్లా గిట్లా. ఇగో ఇగో. ఆ. మామ.
రాని చేయితోనంటాంది ఇట్లా అని, నోటితోననాలరా. బాయ్ అట. ఆగో, ఉంటానా బాయ్ అన్నట్టు అర్థం.
ఆ? ఏం చేస్తాను అను? ఏం చేస్తాను మామ? మామ అను.
Agasyah, ఇటు చూర్రా.
అగో గటాట అగో.
ఎవరితో మాట్లాడుతున్నావురా?
మామ.
అమ్మీ,
అది వస్తుంది.
ఎవరితో మాట్లాడుతున్నావురా?
అమ్ము.
అగో.
అరే పట్టాడా అమ్ముగా Agasyah.
అగో పిలుస్తాను మమ్మీ.
ఎవరితో మాట్లాడుతున్నావు?
మామ.
అమ్మో.
ఏ- ఓ? ఓ?
మామ.
మామ మామ అనాలి మామ. మామ.
Mummy, fold your hands.
అగో.
Fold your hands. Phone ఉండగా నా చేతులు ఎట్లా హ్యాండ్స్ పెట్టుకోవాలి, ఫోన్లు ఎట్లా చేసుకోవాలి? నాకు ఏమన్నా నొక్కుతుంది. బాయ్ చెప్పు ఇక మామకు.